అజయ్, ఈరోజు మనం కట్టా చిల్లర పద్ధతిలో సో సంఖ్యలను ఎలా కూడి చెప్పాలో నేర్చుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఎన్ని కట్టలు ఉన్నాయి? 2 కట్టలు, 2 ఉన్నాయి. సో అక్కడ చిల్లర ఎంత ఉంది? కౌంట్ చేయి. 1, 4. సో ఒక్కొక్క కట్టలో 10 ఉన్నాయి. అలాంటి కట్టలు 2 ఉన్నాయి. సో 2 పదులు కలిపితే ఎంత? 20. చిల్లర ఎంత ఉంది అక్కడ? చిల్లర అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క పుల్ల ఉంది. ఎన్ని పుల్లలు ఉన్నాయి? 4. సో మొత్తం ఎంత అవుతుంది? 20 ఒక 4 కలిపితే ఎంత?
25.
20 ఒక 4. 20కి 4 కలిపితే ఎంత?
54.
20కి 4 కలిపితే ఎంత?
24.
ఆరా 24 రైమా. Very good. Bhargava, ఎన్ని కట్టలున్నాయి ఇక్కడ?
3.
3. ఒక్కొక్క కట్టకి 10 ఉన్నప్పుడు మొత్తం 3 కట్టలు కలిసి ఎంత అవుతుంది?
30.
30. 30. అక్కడ చిల్లర ఎంత ఉంది? కౌంట్ చేయి. సింగిల్ పుల్లలు ఎన్ని ఉన్నాయి?
3.
3. 30 ప్లస్ 3 ఎంత? రైట్, very good, 33. మహిమ, ఎన్ని కట్టలున్నాయి అక్కడ?
4.
4. ఒక్కొక్క దాంట్లో 10 ఉన్నప్పుడు మొత్తం ఎంత అవుతాయి?
40.
40. Very good. అక్కడ చిల్లర ఎంత ఉంది? కౌంట్ చేయి. అంటే సింగిల్ సింగిల్ పుల్లలు ఎన్ని ఉన్నాయి?
5.
40 ప్లస్ 5 ఎంత?
45.
వెరీ గుడ్, రాసేసాయి. అక్కడ కాదు, పైన ఆ నెంబర్ పక్కన. ఓకే, దాని పక్కన. Very good. Pranavi, ఇక్కడ ఎన్ని కట్టలు ఉన్నాయి?
5.
ఒక్కొక్క కట్టలో 10 ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఎన్ని?
15.
50. 50. అక్కడ చిల్లర ఎంత ఉంది? కౌంట్ చేయి. 3. 50 ప్లస్ 3 ఎంత?
53.
రాసేమా. Very good. Maithili, ఎన్ని కట్టలు ఉన్నాయి?
9.
9 రాయి. చిల్లర ఎంత ఉంది మా?
5.
5. 9. 9 కట్టలు, ఒక్కొక్క కట్టలో 10 ఉన్నప్పుడు 9 కట్టలు కలిసి ఎంత అవుతాయి?
90.
90. 90 ప్లస్ చిల్లర ఎంత?
5.
5. 90 ప్లస్ 5 ఎంత?
95.
వెరీ గుడ్, రాసేసాయి. సో ఇది కట్టా చిల్లర పద్ధతిలో మనం ఏ విధంగా సంఖ్యలను రాయాలి అనేది మనం ఇక్కడ చూస్తాము. ఓకే, అర్థమైందా?